అన్న కొట్టి పెడతా అట్లా అట్లా.
పక్కనే ఉండు.
అన్న.
అన్న రాయన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, సూర్యాపేట మార్కెట్ చైర్మన్ అన్న, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేసే దిక్సూచి అన్న కొప్పుల వేనారెడ్డి గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలిసిన విషయమే, వేనన్న గత ముప్పై ఐదు సంవత్సరాలుగా దామన్న దగ్గరే ఉంటూ మన సూర్యాపేట తుంగతుర్తి నియోజకవర్గంలోని ప్రతి ఒక్క ఊరు నుంచి ప్రతి ఒక్క కార్యకర్త యొక్క పేర్లను గుర్తుంచుకొని వారిని పేరు పెట్టి పిలిచేంత మేధా సంపత్తి ఉన్నటువంటి వ్యక్తి వేనారెడ్డి గారు అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి మనం నేడు చూస్తున్నా ఉన్నాం, అధికారం పోగానే ఎంతోమంది వారిని వదిలిపెట్టి, నాయకుల్ని వదిలిపెట్టి అటు ఇటు తిరిగే నాయకులు ఉన్న ఈ రోజుల్లో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా దామన్నే నా దైవం, దామన్నే నా నాయకుడు అని చెప్పి వేనారెడ్డి గారు మరి దామన్న వెంట ఉంటూ మా అందరికీ ఎంతో మార్గదర్శకులుగా ఉన్నారని చెప్పేసి మేము తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాం.
వస్తున్నాడంటే నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. నా తమ్మునిగా నిజంగా మీ నలుగురు అన్నదమ్ములు రక్తం పంచుకున్నాము, అన్నదమ్ములు నలుగురు. కానీ రక్తం ఇచ్చే తమ్ముడు వేనారెడ్డి అని చెప్పి సందర్భం నా కొరకు త్యాగం చేసినాడు, ఎన్నో త్యాగాలు చేసినాడు, కుటుంబ త్యాగం కూడా చేసి నా ఎంబటి ఇరవై నాలుగు గంటలు ఉండటం అంటే ఇది సామాన్యమైనది కాదు. అటువంటి తమ్ముడికి జన్మదిన శుభాకాంక్షలు కాదు, నా దీవెనలు, అదేవిధంగా భగవంతుడి దీవెనలు ఉండాలని చెప్పి నా భగవంతుడు మరి ఈరోజు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు వస్తున్నారు, సన్మానం చేసి శుభాకాంక్షలు వారందరూ కూడా కృతజ్ఞతలు.